హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తి కూడా అదే గుడికి రావడంతో గుళ్ళో అడుగుపెట్టిన క్షణం నుంచి శక్తి మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. కానీ అదెందుకో అర్థం కాక గుండెల మీద చేయి పెట్టుకుని, సడన్గా ఏమైందే నీకు? కాసేపటి క్రితమే కదా అమ్మ చెప్పింది నీ సోల్మేట్ని చూసినప్పుడే నువ్వు రియాక్ట్ అవ్వాలని, మరెందుకు ఇప్పుడు నాకు ఇలా స్ట్రోక్ వచ్చేలా అలజడి పుట్టిస్తున్నావు అని తన మనసుని తానే వారించుకుని ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టాడు శక్తి. ఇక వల్లి గారు దేవుడి ముందు కనీసం చేతులు కూడా జోడించకుండా మౌనంగా నిల్చుని ఉన్న అతుల్యను చూస్తూ, రాయిలా ఉన్న మా అతుల్య మనసును మార్చి ఆ మనసులో ప్రేమను పుట్టించే రాకుమార్ని తొందరగా తన జీవితంలోకి పంపించు శివయ్య అని వేడుకున్నారు. ఆ క్షణంలోనే 3 ప్రదక్షిణలు పూర్తి చేసుకుని వచ్చి గంట మోగించాడు శక్తి. ఆ శుభ సంకేతానికి వల్లీగారు కళ్ళల్లో నీళ్లు, పెదాల మీద చిరునవ్వు ఒకేసారి వచ్చి చేరాయి. ఆ సంతోషంలో వల్లీగారు తలెత్తి దేవుడికి నమస్కరిస్తూ గంట వైపు చూసేసరికి 6 అడుగుల కండలు తిరిగిన శరీరంతో ప్రకాశవంతమైన తేజస్సు కలిగిన మోముతో దేవుడికి నమస్కరిస్తూ కనిపించాడు శక్తి. శక్తిని చూడగానే ఆవిడికి ఎందుకో మనసులో ఏదో తెలియని ప్రశాంతత చోటు చేసుకునేసరికి ఆవిడ చూపు శక్తి మీద నుండి గర్భగుడిలో ఉన్న శివయ్య మీదకు మరలించి, నాకు నువ్విస్తున్న సంకేతాన్ని ఎలా తీసుకోవాలో తెలియట్లేదు శివయ్య, కానీ నా బిడ్డ ఇన్నాళ్ళు కోల్పోయిన సంతోషాలను 10 వంతులు పంచేవాడిని తనకి జీవిత భాగస్వామిగా పంపిస్తావని నమ్ముతున్నాను అని అనుకుని ఆవిడ ప్రదక్షిణలు చేయడానికి వెళితే అప్పటికే శక్తి పంతులు గారికి ఇచ్చిన జాయినింగ్ లెటర్ ఆయన శివయ్య పాదాల దగ్గర పెట్టి పూజ చేసి తిరిగి శక్తికి ఇవ్వబోతూ ఆయనకు కుడివైపు శక్తికి ఎదురుగా ఉన్న అతుల్య గర్భగుడిలో ఉన్న శివయ్యను తీక్షణంగా చూస్తూ ఉండడం గమనించి అనుకోకుండా ఆయన చేతిలో ఉన్న శక్తి జాయినింగ్ లెటర్ ఆయన జార విడిచారు. అనుకోకుండా అది గమనించిన అతుల్య ఆ లెటర్ నేల తాకకముందే పట్టుకోవడం, అది పడిపోవడం గమనించిన శక్తి కూడా కంగారుగా ఆ లెటర్ని పట్టుకోవడం ఒకేసారి జరిగాయి. అంతే, ముందుగా అతుల్య ఆ లెటర్ని పట్టుకుంటే లెటర్ని పట్టుకున్నాను అని రిలాక్స్ ఫీల్ అవ్వబోతూ శక్తి అతుల్య చేతులు పట్టుకున్నాడు. ఒకరి స్పర్శ ఒకరికి తెలిసేసరికి ఇద్దరికీ శరీరం అంతా ఒక్కసారిగా కరెంటు పాస్ అయినట్టు అనిపించింది. ఆ క్షణం అతుల్య తనకి తెలియకుండానే మొదటిసారి తలెత్తి పరాయి వ్యక్తి కళ్ళల్లోకి చూసింది. అప్పటి వరకు తన ఎదురుగా ఉన్న అతుల్యను గమనించని శక్తి కూడా ఆమె స్పర్శకు తలెత్తి ఆమె కళ్ళల్లోకి చూడగానే ఇద్దరి చూపులు కలిశాయి. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చిక్కడంతో చుట్టూ ప్రపంచాన్ని మరిచి మరీ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. శక్తి కళ్ళల్లో ఏదో తెలియని భావం అతుల్యను కట్టిపడేసేసరికి తనెక్కడుందో ఏం చేస్తుందో కూడా మర్చిపోయింది అతుల్య. ఇక శక్తి అయితే తన ఎదురుగా 5.5 అడుగుల నిలువెత్తు పాలరాతి శిల్పంలా ఉన్న ఆమెను చూడగానే మనసు సంతోషంలో ఉరకలు వేస్తూ ఉంటే తన మనసు తనకేం సంకేతం ఇస్తుందో గ్రహించిన శక్తి పెదాల మీదకు అందమైన చిరునవ్వు వచ్చి చేరింది.
తన సంతోషానికి రెట్టింపు చేస్తూ తన జాయినింగ్ లెటర్ పంతులు గారి చేతి నుండి అతుల్య చేతిలోకి వచ్చేసరికి ఆ నవ్వులో ఇంకాస్త బ్రైట్నెస్ పెరిగింది. వాళ్ళని అలా చూసిన పంతులు గారు తన వల్ల చిన్న పొరపాటు జరగబోయినా ఆ పొరపాటు వల్ల ఈ ఇద్దరూ ఇలా కలిసేసరికి సంతోషంగా గర్భగుడిలో ఉన్న శివయ్యని చూస్తూ ఇదంతా నీ లీల శివయ్య అని అనుకుని చిన్నగా అమ్మా అతుల్య అన్న పంతులు గారి పిలుపుతో అతుల్య తేరుకొని కంగారుగా చుట్టూ చూసి ఒక్క క్షణం రిలాక్స్ ఫీల్ అయ్యి తన చేతిలో ఉన్న లెటర్ని తనకు తెలియకుండానే ఆ లెటర్ తన వైపే మెరిసే కళ్ళల్లోకి చూస్తూ ఉన్న శక్తి చేతిలో పెట్టి ఎలాంటి భావం లేకుండా అక్కడి నుంచి ఒక మూలకు వెళ్ళిపోయి కూర్చుంది. అతుల్యని చిన్నప్పటి నుంచి చూస్తున్న పంతులు గారు ఆమె ఆ లెటర్ తనకి తెలియకుండానే శక్తి చేతిలో పెట్టేసరికి మనసులోనే అంతా దైవాధీనం అని అనుకుని, బాబు ఇక మీదట అంతా మంచి జరుగుతుంది అని అతుల్య చేతిలో లెటర్ అందుకున్న కొన ప్రాణంలో ఉన్న శరీరానికి ఊపిరి అందినట్టు పిచ్చ సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్న శక్తిని కదిపారు. ఇక శక్తి తేరుకుని చిన్న చిరునవ్వుతో వాళ్ళకి కాస్త దూరంలో కూర్చున్న అతుల్యని చూస్తూ బయటకు వెళ్ళిపోయాడు. ఇటు ప్రదక్షిణలు పూర్తి చేసుకుని వచ్చిన వల్లీగారు గుళ్ళో అతుల్య చేత అన్నదానం వస్త్రదానం చేయించి ఆమె పేరు మీద అభిషేకం చేయించుకుని తిరిగి ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకోగానే అతుల్య యథావిధిగా తన డైలీ వేర్ అయిన సింపుల్ చుడిదార్, మెడలో సన్నటి గోల్డ్ చైన్ వేసుకుని రెడీ అయ్యి కాలేజీకి బయలుదేరింది. ఇష్టం లేకపోయినా 15 ఏళ్లుగా ఉన్న తన పర్సనల్ బాడీగార్డ్ సెంధిల్తో కలిసి. ఇక కాలేజీలోకి చేరుకోగానే ఎప్పటిలాగా తన కోసం క్లాస్లో ఒక స్పెషల్ ప్లేస్, స్పెషల్ బెంచ్, ఎప్పటిలాగానే ఆ బెంచ్ని చూసి చిరాకు పడుతూనే ఆమె వెళ్ళి కూర్చుంది. తనతో వచ్చిన సెంధిల్ ఆమెకు దగ్గరగా ఉన్న విండో దగ్గర కూర్చొని క్లాస్లో ఉన్న వాళ్ళందరినీ గమనిస్తూ ఉన్నాడు. కానీ అక్కడున్న అందరూ అతుల్య రావడంతోనే దించిన తల ఎత్తకుండా పుస్తకాలలో దూర్చేశారు తలని. వాళ్ళందరూ చదువుకుంటున్నారనుకుంటే అది పొరపాటే. కారణం అతుల్యని కన్నెత్తి చూసినా అదే వాళ్ళకి ఆఖరి రోజవుతుంది అని వాళ్ళకి బాగా తెలుసు. అందుకే అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా ధైర్యం చేసి అతుల్యతో కనీసం ఇప్పటి వరకు ఎవరూ మాట్లాడింది కూడా లేదు. కాసేపటికి లెక్చరర్ వచ్చి క్లాస్ స్టార్ట్ చేశారు. ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య పంజరంలో ఉన్నట్టు ఉన్న అతుల్యకు చదివే ప్రపంచం, పుస్తకాలే స్నేహితులు, పుస్తకాలే టైంపాస్. తనకి వెట్రి గారు గార్డియన్గా మారిన క్షణం నుంచి ఆమె లైఫే మారిపోయింది. అంత చిన్న వయసులోనే తన జీవితం ఒంటరి జీవితం అని అర్థం చేసుకున్న అతుల్య ఒకరి స్నేహం కోసం కానీ, ఒకరి మాట కోసం కానీ, ఒకరి లాలన కోసం కానీ, ఒకరి ఓదార్పు కోసం కానీ, ఒకరు తన మీద చూపించే ప్రేమ కోసం కానీ ఎదురు చూడడం మానేసింది.
ఎందుకంటే ఇదే నా లైఫ్ అన్న సర్కిల్లోనే అతుల్య ఉండిపోయింది. ఆమె అలా ఉండేలా వెట్రి గారు ఆమె జీవితాన్ని మార్చేశారు. ఒకవేళ ఆమె హద్దుల్ని దాటాలి అని ప్రయత్నించినా ఆమెకు ఎలాంటి హాని తలపెట్టరు. కానీ ఆమె ఆ హద్దులు దాటాలి అనుకున్న కారణాన్ని మాత్రం నామరూపాలు లేకుండా చేస్తారు. అందుకే అతుల్య కూడా ధైర్యం చేసి తన వల్ల ఎవరికి ఏమీ జరగకూడదని, అసలు తన చుట్టూ మనుషులు ఉన్నారన్న విషయమే మర్చిపోయింది. అటు అతుల్య చేత్తో లెటర్ తీసుకున్న శక్తి సంతోషంగా ఇంటికి చేరుకుని యూనిఫామ్లో రెడీ అయ్యి ఛార్జ్ తీసుకోవడానికి బయలుదేరుతుండగా అవంతి గారి దగ్గర నుండి కాల్ వచ్చింది. నవ్వుతూ లిఫ్ట్ చేశాడు శక్తి. నీకు కోడలు దొరికేసింది అవంతి అని అన్నాడు శక్తి. అవంతి గారు ఆశ్చర్యంగా, ఏంటి నాన్న నిజంగానే అంటున్నావా అని అన్నారు. ఆమా. సంతోషంగా అవంతి గారు, ఇంతకీ ఎవరా అమ్మాయి, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని అన్నాడు. అమ్మా తల్లి, నాకు తెలిస్తేనే కదా నీకు చెప్పడానికి అని అన్నాడు శక్తి. అదేంటి నాన్న? అవునుమా, నా బంగారాన్ని దేవుడు ఒక మంచి సీన్ ప్లాన్ చేసి కలిసేలా చేశాడు. నా లైఫ్లో అదొక బ్యూటిఫుల్ మెమరీ. అలా ఇంకొన్నిసార్లు కలిసేసరికి అన్నీ అవే తెలుస్తాయిలే, కంగారేముంది, జీవితకాలం టైం ఉండగా అని అన్నాడు శక్తి. అవంతి గారు నవ్వుతూ, డెస్టినీ అంటావు అంతే కదా అని అన్నారు. చిన్న చిరునవ్వుతో ఎగ్జాక్ట్లీ అవంతి అని అన్నాడు శక్తి. సరే నాన్న, ఆల్ the best, bye అని అవంతి గారు ఫోన్ పెట్టేశారు. కాల్ కట్ అవ్వగానే శక్తి పోర్టిగో నుండి అవంతి గారు తనకి 2 రోజుల క్రితం గిఫ్ట్ చేసిన బుల్లెట్ బైక్ మీద తన ఛార్జ్ తీసుకోవలసిన స్టేషన్కి బయలుదేరారు. శక్తి ఆఫీస్కి చేరుకునేసరికి తన సబార్డినేట్స్ అందరూ తనకి ఘనంగా స్వాగతం పలికారు. శక్తి పరిచయాలకు పలకరింపులకు టైం వేస్ట్ చేయకుండా పెండింగ్ కేసులు, ప్రస్తుతానికి అరెస్ట్ అయి ఉన్న క్రిమినల్స్ గురించి తెలుసుకునే పనిలో పడ్డాడు. నిజానికి శక్తి అవంతి గారి దగ్గర ఎంత అల్లరి చేసినా బయట చాలా డిగ్నిఫైడ్గా, రిజర్వ్డ్గా ఉంటాడు. ఇక డ్యూటీ విషయానికి వస్తే యముడనే చెప్పాలి. శక్తి ఫీల్డ్లో అఫీషియల్గా ఇప్పుడే ఎంటర్ అయినా ట్రైనింగ్ టైంలో అన్అఫీషియల్గా చాలా కేసెస్ డీల్ చేశాడు. అవన్నీ తన తండ్రి స్నేహితుడైన డీజీపీ మురళీధర్ గారి ఆధ్వర్యంలోనే జరగడంతో ఆయనే పట్టుబట్టి మరీ శక్తి పోస్టు ఆయన దగ్గరే వేయించుకున్నారు. శక్తి పాత కేసు ఫైల్స్ చూస్తూ ఉండగా డీజీపీ గారు కాల్ చేసి ఆయన్ని ఒకసారి కలవమనడంతో వెంటనే ఆయన దగ్గరికి బయలుదేరాడు శక్తి. ఇక డీజీపీ ఆఫీస్లో మురళీధర్ గారి ఛాంబర్లోకి ఎంటర్ అయిన శక్తి ఆయనకి సెల్యూట్ చేయగానే ఆయన నవ్వుతూ, మన మధ్య ఫార్మాలిటీస్ ఏంటి శక్తి, కూర్చో అని అనగానే శక్తి కూడా నవ్వుతూ, మనమెంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా నేను మిమ్మల్ని మామ అని పిలుస్తున్నా, మీ కొడుకు అభి ఎంత నా బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే మీరు మాత్రం నా హయ్యర్ అఫీషియల్, మిమ్మల్ని ఇలా గౌరవించడం నా బాధ్యత సార్ అని అన్నాడు. దానికి ఆయన చిరుకోపంగా, నీతో నేను వాదించలేను, కానీ నిన్ను అర్జెంటుగా రమ్మని చెప్పడానికి కారణం చెప్తాను.
అంటూ ఆయన డెస్క్ నుంచి ఒక ఫైల్ తీసి శక్తి ఎదురుగా టేబుల్ మీద పెట్టి, నీ ఫస్ట్ అఫీషియల్ కేసు ఇది. నువ్వు మన స్టేట్లో ఈ మధ్య బాగా క్రైమ్ రేట్ పెంచిన మారన్ పేరు వినే ఉంటావు కదా అని అన్నాడు. మనం వాడి ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కనిపెట్టగలుగుతున్నాం, కానీ వాడెలా ఉంటాడు అనేది మాత్రం ఇప్పటి వరకు కనీసం ఊహా చిత్రం కూడా వేయించలేకపోయాం. వాడి ఇల్లీగల్ యాక్టివిటీస్కి ప్రూఫ్ సంపాదించడమే కాదు, వాణ్ణి కూడా పట్టుకోవాల్సిన బాధ్యత నీదే శక్తి. ఈ కేసు నువ్వు డీల్ చేస్తే క్లోజ్ అవుతుందన్న నమ్మకంతో ఇది నీకు అప్పచెప్తున్నాను. ఈ కేసు విషయంలో హయ్యర్ అథారిటీ నుండి బాగా ప్రెషర్ ఉంది, అందుకే వీలైనంత తొందరగా వాణ్ణి పట్టుకుంటే మంచిది. అలాగే మన డిపార్ట్మెంట్ వాడి గురించి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ ఫైల్లోనే ఉంది అని ఆయన చెప్పాల్సింది చెప్పేశారు. అంతా విన్న శక్తి అదే చిరునవ్వుతో, డన్ సార్, ఇంకా ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. దానికి ఆయన నవ్వుతూ, నువ్వు సామాన్యుడివి కాదు శక్తి అని మరో ఫైలు తీసి టేబుల్ మీద పెట్టారు. ఆ ఫైల్ చూడగానే అప్పటి వరకు మురళీధర్ గారి పెదాల మీద ఉన్న చిరునవ్వు చెదిరిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే, ఈ కేసు డీల్ చేయడం నీ డ్యూటీ మాత్రమే కాదు శక్తి, మీ నాన్న ఆఖరి కోరిక అన్నారు ఆయన బాధగా. ఇంతకీ శక్తి తీర్చాల్సిన తన తండ్రి ఆఖరి కోరిక ఏంటో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.